Telugu film ఇండస్ట్రీలో హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ కావాలంటే ఈ తప్పులు చేయకుండా ఇవి నేర్చుకోండి. నాలాగా మీరు కావద్దని ఈ వీడియోను చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియోని పూర్తిగా స్కిప్ చేయకుండా చూడండి. హండ్రెడ్ పర్సెంట్ ఈ వీడియోలో ఏదో ఒక ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకుంటారు. డైరెక్టరు లేదా యాక్టరు అవ్వడం కోసం మన ఊరి నుంచి హైదరాబాద్కి ఎంతో కొంత మనీ తీసుకొని వస్తూ ఉంటాం. కానీ ఒక్కొక్కసారి మన దగ్గర డబ్బులు లేకపోయినా సినిమా మీద ఉన్న పిచ్చితో ఎలాగైనా యాక్టరు డైరెక్టరు అవుదామని ఆ నమ్మకంతోని అప్పు చేసి హైదరాబాద్కి వస్తాం. ఇక్కడికి వచ్చిన తర్వాత కృష్ణానగర్లోనో యూసుఫ్గూడ బస్తీలోనో లేదా మధురానగర్ లాంటి ఏరియాలలో ఒక హాస్టలో లేదా రూమో సెట్ చేసుకుంటాం. ఇంకా తర్వాత సినిమా అవకాశాల కోసమని గణపతి కాంప్లెక్స్ దగ్గరికి వెళ్తాం. అక్కడే ఆ ఏరియాలో ఉన్న మనలాగే ఒక వ్యక్తి ఉంటాడు. ఆ వ్యక్తి దగ్గరికి మనం వెళ్ళి పరిచయం చేసుకుంటాం. వాళ్ళతో పరిచయం పెంచుకుంటూ మనం టీ తాగడానికి వెళ్తాం. అక్కడే కూర్చొని స్క్రిప్ట్ గురించి మనం డిస్కషన్ పెట్టుకుంటాం. ఎవరైతే మనకు ఆ వ్యక్తి పరిచయం అయ్యారో అతని కాంటాక్ట్స్ కూడా తీసుకొని మనం సేవ్ చేసుకుంటాం. నెక్స్ట్ డే మళ్ళీ అదే గణపతి కాంప్లెక్స్ దగ్గరికి వెళ్ళి మనకు ఎవరైతే పరిచయం అయ్యారో ఆ వ్యక్తికి కాల్ చేస్తాం. ఆ వ్యక్తికి తెలిసిన కొన్ని సినిమా ఆఫీసులకి మనని తీసుకెళ్తాడు. కానీ అక్కడ ఆఫీస్ చూడడానికి ఓకే, కానీ మనకు సినిమా అవకాశాలు ఉండవు. ఆ తర్వాత చిన్న చిన్న డైరెక్టర్స్ దగ్గరికి వెళ్ళి మనకు సినిమా మీద ఉన్న ఇంట్రెస్ట్ గురించి ఆ డైరెక్టర్స్కి మనం చెప్తాం. మన ఇంట్రెస్ట్ను చూసిన ఆ డైరెక్టర్ నా నెక్స్ట్ సినిమాలో ఛాన్స్ ఇస్తా అని అంటారు. కానీ ఆ డైరెక్టర్ తీసిన సినిమా రిలీజ్ అవ్వకనో హిట్ అవ్వకనో నెక్స్ట్ సినిమా ప్రాజెక్ట్ ఉండదు. అలా మనకు నెక్స్ట్ సినిమా ఇస్తా అన్న అవకాశం రాదు. అలా మనం అవకాశం రోజూ తిరుగుతూ తిరుగుతూ ఉంటాం. మన ఇంటి దగ్గర నుంచి తెచ్చుకున్న డబ్బులు కూడా అయిపోతాయి. ఏం చేయాలో అర్థం కాక మనకు సినిమా మీద ఉన్న కాన్ఫిడెంట్ పోతుంది. చాలా ప్రెజర్గా ఉంటాం. తిరిగి మన ఊరికి వెళ్ళిపోవాలి అని అనిపిస్తుంది. ఇంట్లో వాళ్ళతోనూ ఒక పక్క ఫ్రెండ్స్తో వాళ్ళు అనే మాటలకు మనం షేమ్గా ఫీల్ అవుతాం. మనం ఎవరి దగ్గర అయితే అప్పు చేసుకొని వెళ్ళామో ఆ వ్యక్తితోనూ గొడవ పెట్టుకుంటాం. ఆ తరువాత ఏదో ఒక పని చేసుకుంటూ ఫిలిం ఛాన్సులన్నీ మర్చిపోతాం. ఇలా సినిమా మీద ఇలా వచ్చి చాలామంది మిస్ అవుతారు. సో ఇలా కావద్దు అంటే ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్లో ఏదో ఒక స్కిల్ నేర్చుకోవాలి. చాలామందికి డైరెక్టర్, యాక్టర్ కావాలని పిచ్చి ఉంటుంది, కానీ అది చాలా కష్టం. సో అవి కాకుండా ఫస్ట్ ఇంపార్టెంట్ క్రాఫ్ట్స్ గురించి చెప్తా. Cinematography, editing, graphic designer, stunts లేదా మ్యూజిక్ కంపోజర్ అయినా నేర్చుకోవాలి. ఒక బెస్ట్ ఇన్స్టిట్యూట్ చూస్ చేసుకొని వెళ్ళాలి. కొన్ని ఇన్స్టిట్యూట్స్లో ఫీజు ఎక్కువగా ఉంటుంది. మన బడ్జెట్కు సరిపోయే ఇన్స్టిట్యూట్ని మనం ఎంచుకోవాలి. మనం ఏదైనా నేర్చుకుంటున్నామంటే హండ్రెడ్ పర్సెంట్ ఎఫెక్ట్ పెట్టాలి. ఆ కోర్సుని కంప్లీట్ అయ్యేంత వరకు మనం ఎఫెక్ట్ పెడితే సరిగ్గా నేర్చుకోగలుగుతాం. నువ్వు పర్ఫెక్ట్గా నేర్చుకుంటే నేర్చుకున్న ఇన్స్టిట్యూట్ వాళ్ళే నీకు ప్లేస్మెంట్ ఇప్పిస్తారు. నువ్వు ఒక్కొక్క క్రాఫ్ట్లో సెట్ అయిన తర్వాత ఆ క్రాఫ్ట్ మీద డబ్బులు సంపాదించుకుంటూ నీ ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ నుండి బయటపడవచ్చు. ఆ క్రాఫ్ట్ మీద వచ్చిన డబ్బులు సంపాదిస్తూనే నువ్వు సినిమా అవకాశాల కోసం కూడా తిరగవచ్చు. అప్పుడు నీవు నేర్చుకున్న అవకాశాలు ఎక్కడున్నా వస్తాయి. ఆ అవకాశాలు రాకుంటే నేర్చుకున్న క్రాఫ్ట్స్ మీదే నువ్వు డబ్బులు సంపాదించవచ్చు. ఒక మంచి టీంని కూడా ఏర్పాటు చేసుకొని షార్ట్ ఫిలిమ్సో లేదా వెబ్ సిరీసో కూడా నీ టాలెంట్ని పబ్లిక్ చూపించవచ్చు. ఇన్ కేస్ నువ్వు తీసిన షార్ట్ ఫిలిం కనుక వెబ్ సిరీస్ అయినా హిట్ అవుతే, నీ కథ బాగుంటే ప్రొడ్యూసర్స్ నుంచి నీకు కాల్ వస్తుంది, లేదా నీ యాక్టింగ్ బాగుంటే డైరెక్టర్స్ నుంచి కూడా కాల్ వస్తుంది. సో వాళ్ళకి నువ్వు యూజ్ అనిపిస్తేనే కాల్ వస్తుంది. పట్టుదలతో ఒక క్రాఫ్ట్ నేర్చుకొని కష్టపడితే హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతాము. సో ఫ్రెండ్స్, నా వీడియో యూజ్ అవుతే సినిమా పిచ్చి ఉన్న ఫ్రెండ్స్కో లేదా మీ బంధువులకో నా వీడియోని షేర్ చేయండి. మీరు కూడా ఈ వీడియోలో నేను చెప్పినట్టుగా సినిమా మీద పిచ్చితో హైదరాబాద్కు వచ్చి వర్కౌట్ అవ్వక తిరిగి ఇంటికి పోయి వెళ్ళిపోయిన వారు ఉంటే మా కామెంట్స్లో చెప్పండి. అలాగే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో best editing software hundred percent సినిమాకి యూజ్ అయ్యేటివి చెప్తాను. Thank you.